హలో గాయ్స్, ఈరోజు అయితే దసరా కదా, అందరూ అయితే బాగా రెడీ అయితే అయ్యారనమాట. చూడండి మా తాత మార్నింగ్ మార్నింగ్ అయితే అందరు లేచి రెడీ అయ్యారనమాట. సో ఇప్పుడైతే మా చెల్లి ధూపం క్యాండిల్ అయితే మొత్తం ఇల్లు అంతా తిప్పుతున్నారనమాట. ఇక్కడైతే మా అమ్మమ్మ స్వీట్ ప్రసాదం అయితే రెడీ చేస్తున్నారు.
ప్రసాదం
పూజ చేస్తాం కదా, సో పూజ గురించి అయితే ప్రసాదం రెడీ చేస్తున్నారు. ధూపం అయితే రెడీ చేసామన్నమాట.
రెడీ చేస్తాం.
మంట పెట్టేసి అదేంటి కొబ్బరికాయ చిప్పనైతే మంట పెట్టి ఇలాగ పెట్టామండి.
ఇక్కడ నువ్వు పెట్టు, అది అక్కడ పెట్టే వాళ్ళ బోర్డుకి అమ్మ దగ్గర కిందకి పెడుతుంది. చేయి కడుక్కొని దండం పెట్టుకో.
ఇప్పుడైతే మా అన్నయ్య అయితే నిమ్మకాయలు అయితే కడుతున్నాడు అనమాట ఇంటికి.
చూడు కొట్టాడు కొట్టాం.
ఇవన్నీ మా అన్నయ్య ఇప్పుడు కడతాడు అనమాట.
అన్నీ నేను హెల్ప్ చేస్తాను. మా చెల్లి అంతే అండి,
వీడియో ఎవరు తీస్తున్నారమ్మా? వీడియో ఆపిలా?
ఒట్టిగానే టైం పాస్ చేస్తుంది తెలుసా.
వీడియో ఆపిలా?
అమ్మ చూడది
అటు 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 పదండి.
ఇక్కడ కట్టి. గాయస్ ఇప్పుడైతే మా అన్నయ్య అయితే కట్టేశాడు అనమాట. ఇంకా మూడైతే ఉన్నాయి. అదైతే కిందన రెండు బైకులు ఒక సైకిల్కి అయితే కడతామన్నమాట. సో ఇప్పుడైతే కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి మా డాడీ డాడీ అయితే దిష్టి తీస్తున్నాడంట.
అక్కడ కొట్టు, ఇదంతా చిన్న స్వీట్ ముందు వెనక్కి
చూద్దాం ఇప్పుడు మా డాడీ ఎలా తీస్తున్నాడు.
ముందుకు రా. ఉందో అక్కడ వరకు ఎలా కనిపిస్తాను స్వీటీ.
సో మమ్మీ అయితే మాకు కిందకి వెళ్ళిపోమంటుంది అనమాట. వాళ్ళైతే తర్వాత వస్తారనమాట,
కానీ లిఫ్ట్ కిందకి వెళ్ళిపోయింది అనమాట.
పర్లేదు అనమాట.
మళ్ళీ ప్రెస్ చేయండి.
వాళ్ళు కిందకి వెళ్ళిపో. సో బ్రహ్మకమలం చూడండి, ఇది ఒకటి.
చూడండి ఇది వన్ టూ త్రీ, ఇదిగోండి ఫోర్, అది ఫైవ్ ఉన్నాయన్నమాట.
సో రెండు అయితే పెద్దవి అయ్యాయి అనమాట. సో ఒక
ఇంకో టెన్ డేస్లో ఓపెన్ అవుతాయి.
టెన్ డేస్ లోపు ఒక వన్ మంత్ పడుతుంది.
Ten days
One month one month చూద్దాం.
ten days చూద్దాం.
ఓపెన్ చేయి.
పదా క్లోజ్ చేయి, లోపలికి రండి మీరు.
కెమెరామ్యాన్ రండి, కెమెరామ్యాన్ మీరు రారా? మాతో పాటు లిఫ్ట్లో ఒక పురుగు అయితే ఉందన్నమాట, ఇక్కడ చూడొచ్చు.
తాత కరెక్ట్ టైంకి వచ్చారు, మేము కిందకి వెళ్ళాం.
మా అన్నయ్య అంటే పురుగులతో చాలా భయపడతాడు, అందుకే చూడండి ఆ మూలకి వెళ్ళిపోయాడు. ఈ మూలకి
మా చెల్లి అసలు ధైర్యవంతురాలు కదా, ఇప్పుడు అది తలపైన ల్యాండ్ అవి కూర్చోవాలన్నమాట. చాలా బాగుంది.
అది తీసి మా అన్నయ్య తలపై వేసిస్తాను.
కొత్త బండికి అయితే పూజ చేస్తాం.
మా మమ్మీ అయితే స్కూటీకి అయితే కట్టిందనమాట పువ్వులు.
ఈ బైక్
ఇదిగోండి దండ కట్టింది.
నిమ్మకాయలు కట్టేయండి.
ఇదిగోండి మా అన్నయ్య కడుతున్నాడు. అన్నయ్య కట్టనియా
ఆహా,
దండ కట్టేసినాడు చూడండి.
పెట్టేయండి. ఇందాక పువ్వులు అలా పెట్టేయండి.
సో నేనైతే ఇప్పుడు దండ అయితే కట్టాను అనమాట.
మాయి కట్టరా, నువ్వు కట్టుకో.
మీరు చూడొచ్చు ఎంత అందంగా కట్టానో చూడండి.
పెట్టు కట్టమా
నేర్చుకో.
ఇక్కడ కట్టాలేమో అనుకుంటాను. గేటు
ఇదిగోండి మా డాడీ బైక్ కూడా కొత్తగా
దానికి
కట్టాలి,
కట్టారు.
అక్కడ కూడా కట్టచ్చు
ఇలా కట్టాలి.
ఉమ్.
ఇవి ఇది గుడ్డ కట్టండి.
కానీ ఫస్ట్ నెంబర్ ప్లేట్ పెడితే
అమ్మ గుడ్డ కట్టండి.
అమ్మ గుడ్డ ఇక్కడ కట్టాలి,
కాదు, కింద తగిలిపోద్దిలే, కరెక్ట్
అది వద్దు, అక్కడ బురద కట్టి తుల్లిపోతుంది.
కనిపించాలి.
మళ్ళీ ఇక్కడ నుంచి అయితే ఇక్కడ మార్చారనమాట.
అక్కడ పెడతారు కదా, మీరు అలా కట్టేస్తారా?
రెండు టర్న్ చేసి రెండు అవసరం లే.
నాన్న అవి తర్వాత చూసుకుంది. నెంబర్ బోర్డు వచ్చినప్పుడు అవి ఇప్పేసి మళ్ళీ కడతాం.
పువ్వులు అవుతాయి, పువ్వులు అమ్ముడే, పువ్వులు అమ్ముడే.
మళ్ళీ తీస్తారా? ఇప్పుడే సరిగ్గా.
నెంబర్ బోర్డు ఇంక వన్ మంత్ వరకు రాదు రాదు.
ఇదిగోండి మా డాడీ అయితే ఇప్పుడు బైక్ అయితే దండ కడుతున్నారనమాట.
సరిపోద్దా? సరిపోద్దా?
చూడండి.
దారం
అవును, మరి ఎక్కడ సరిపోతుంది?
అక్కడక్కడ కట్టేస్తారా? ఎప్పుడు అలాగే కడతాడు మా. ఇక్కడ కడతావు, దీన్ని కడతావు.
కృష్ణ ఈటి కట్టి కృష్ణ ఏ వీటి కట్టచ్చు కదా.
దాన్ని కడతాడు ఎప్పుడు.
కనిపిస్తుంది కనిపిస్తుంది.
మా నీళ్ళు ఎట్టు పెడతారు? ఎదురుగా పెడతారు ఇక్కడ. నీళ్ళు పెట్టి ఇలా స్టార్ట్ చేసి కట్టిస్తారు.
సో చూడండి మా డాడీ అయితే ఇప్పుడు కడుతున్నాడు అనమాట.
కొంచెం దూరం పెట్టు.
సో అందరైతే వాళ్ళ వాళ్ళ వెహికల్స్ అయితే
నిమ్మకాయలు తీసావా?
వేస్తాడు ముందు అగరబత్తులు
తీస్తారనమాట.
నాలుగు నిమ్మకాయలు తీ.
ఉన్నాయి.
ఇప్పుడైతే మా మమ్మీ అయితే ఆ దీపం అయితే వెలిగించారనమాట.
కొంచెం
సో చూడండి మా చెల్లి అయితే ఫ్లవర్స్ పట్టుకొచ్చింది.
గాలి ఏమీ లేదులే, తక్కువ ఉంది.
ఇంకా పూజ చెయ్యి.
ఇదిగోండి పువ్వులు అమ్మ పెట్టాను. పెట్టడం కాదమ్మా, నువ్వు తిప్పు చిత్త ఆవిడ అగరబత్తి వినాయకుడు పువ్వు వినాయకుడు
పోలీస్ స్టేషన్లో ఏఆర్ గ్రౌండ్లో పెద్ద ఇది ఉంటుంది కృష్ణ.
మామూలుగా అన్నీ
వెపన్స్ మొత్తం ఏ వెపన్స్ ఉన్నా అన్ని గ్రౌండ్లో
వెనక్కి వెనక్కి
పెట్టి వాటి వేస్తారు.
చుట్టూ తిరుగు, చుట్టూ
చూడండి, మా కొత్త స్కూటీకి అయితే ఫుల్ ఫస్ట్ ప్రయారిటీ మా కొత్త స్కూటీకి అనమాట. ఆ స్కూటీ లేనప్పుడైతే మా డాడీ బండి. సో చూడండి, మా చెల్లి అయితే ఇంకా ఫ్లవర్స్ పట్టుకొచ్చారనమాట. చూడండి చూడండి,
పూలు ఉన్నాయా?
పువ్వుల మీద పువ్వులు అయితే తెచ్చింది అనమాట. చాలా ఎక్కువ పువ్వులు అయితే తెచ్చింది, సరిపోతుంది.
మళ్ళీ
తిప్పు తిప్పు అక్కడ ఇలా తిరిగి ఇలా తూర్పుగా తిరిగి
అసలు దీనికి గాలే లేదు.
ఇల్లు ఇక్కడ తిప్పిరా, ఇక్కడ ఇటు చూడు అపార్ట్మెంట్ అలాగొచ్చి అలాగొచ్చి
మా అన్ని సైకిల్ గాలే లేదు గైస్, చూడొచ్చు.
రాజు అటు తిరుగు, అపార్ట్మెంట్ తిరిగిపో.
మమ్మీ ట్రాఫిక్ లో ఉందనుకో, ఇంత గ్యాప్ ఉన్నా వెళ్తూనే ఉంటది. సడన్ గా బ్రేక్లు వేస్తుంది మా మమ్మీ. మా mummy heavy driver guys.
ఉండు తిప్పర తిరగాలి, తూర్పు తిరగమ్మా, తిరిగి ఇక్కడ తిరుగుతుంది.
సో ఇక్కడైతే మాకైతే పెద్ద స్విమ్మింగ్ పూల్ అయితే ఉందన్నమాట. వర్షం వల్ల అయితే అలాగ అయిపోయింది. దాని తర్వాత మట్టి వేసారు, కాకపోతే మట్టి వేయడం వల్ల ఇంకా దరిద్రంగా తయారైందనమాట. సో ఇప్పుడు చూడాలి, అందుకే మా మమ్మీ ఇక్కడే యూటర్న్ తీసింది. మా మమ్మీ హెవీ డ్రైవర్.
అటు బురద కదా, అటు ముందుకెళ్ళి అటు
సో ఇక్కడైతే యూటర్న్ తీసుకొని అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడైతే మా మమ్మీకి డిక్కీ ఎలా తీయాలో, ఇది ఈ పెట్రోల్ ఎలా తీయాలో చూడాలి గైస్. చూడండి,
అక్కడ అక్కడ తిప్పాలమ్మ, ఇక్కడ లేస్తుంది.
ఎందుకంటే అక్కడే తిప్పాలి కాబట్టి.
ఉండు అమ్మకి చెప్పురా, అమ్మకి అమ్మకి ఎలాగో చెప్పు.
సో గాయస్, నేనైతే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు మార్నింగ్ త్రీ ఏఎంకి అయితే వందే భారత్ ట్రైన్ ఎక్కి అయితే వాళ్ళ ఊరికైతే వెళ్ళారనమాట. సో ట్వెల్వ్ అవర్స్ జర్నీ. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళకి ఇది ఫస్ట్ టైం అనమాట. సో ఇప్పుడైతే మా డాడీ వాళ్ళు అయితే తీసుకెళ్తారు అక్కడికి. మా తాత అయితే కింద వెయిట్ చేస్తున్నాడు.
తెచ్చా నేనే.
సో అందరూ అయితే ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు లిఫ్ట్ ఎక్కారు.
బాయ్
కిందకెళ్ళి అయితే కింద కార్ అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట.
డాడీ బాయ్.
లిఫ్ట్ ముందే లగేజ్ పెట్టి అయితే ఇప్పుడు కార్ అయితే ఎక్కుతారనమాట. సో చూడొచ్చు, ఎప్పుడైనా వెళ్తే ఎవరైనా పెద్దవాళ్ళంటే మా తాత అయితే ఎదురు ఎదురు రావాలన్నమాట. ఎప్పుడు మా తాత అయినా అమ్మమ్మ అయినా ఎదురైతే రావాలన్నమాట.
Bye daddy.
సో గాయస్, ఇప్పుడైతే మా అమ్మమ్మ తాత ఇంకా మా డాడీ వాళ్ళైతే వందే భారత్ ఎక్కారనమాట. సో ముగ్గురికి పక్క పక్కనే పడ్డాయి అనమాట సీట్స్. సో ఇప్పుడు చూడొచ్చు ఎలా ఉందో. ఇదైతే వచ్చేసి కొత్త ట్రైన్ కొత్త ట్రైన్ అన్నారు. సో చూడండి, ట్వెల్వ్ అవర్స్ అయితే మా అమ్మమ్మ వాళ్ళు అయితే కూర్చొనే ఉండాలన్నమాట.
సీట్లు వంగ వంగవు కూడా.
ఇది ఫస్ట్ టైం కదా, సో చూడొచ్చు.
వంగవు అంతే.
మేమైతే మాకు సెకండ్ టైం, మా డాడీకి అయితే సెకండ్ టైము, మాకు కూడా ఇది సెకండ్ టైమే. కానీ మేమైతే ఎక్కలేదు కదా. సో ఇదైతే ఇంకా మాకు అయితే ఫస్ట్ టైం అయ్యింది. ఫస్ట్ టైం మేము లాస్ట్ టైం శ్రీకాకుళంకి వెళ్ళడానికైతే ఎక్కామన్నమాట. ఇప్పుడైతే మా డాడీకి అయితే ఇది సెకండ్ టైం. సో చూడొచ్చు, మా అమ్మమ్మ వాళ్ళకి ఇది ఫస్ట్ టైం. ఎలా అవుతుందో జర్నీ. వాళ్ళే ఫుడ్ వాళ్ళే అన్నీ పెడతారు కదా. సో చూద్దాం ఏం ఫుడ్ పెడతారు. సో మా అమ్మమ్మ వాళ్ళు వెళ్ళడమే మార్నింగ్ త్రీకి అయితే వెళ్ళారు కదా. సో ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ ఓ క్లాక్ అయితే ఇలాగా టిఫిన్ అయితే పెట్టారనమాట. సో మీరు చూడొచ్చు, ఒక వడ, ఇంకా దానికి కావాల్సిన చట్నీ, ఒక కేక్, ఇంకా కర్డ్ అయితే ఇచ్చారనమాట. సో గాయస్, ఇప్పుడైతే మా తాత వాళ్ళు ఎక్కువ ఒక టూ త్రీ అవర్స్ అయితే అయ్యి ఉంటుంది. మా తాత అయితే ఎక్కగానే టీ అయితే ఆర్డర్ పెట్టుకున్నారనమాట. సో ఇప్పుడైతే టీ ఇంకా మా అమ్మమ్మ అయితే ఇంటి నుంచి స్నాక్స్ అయితే తెచ్చుకున్నారు.
ఫుడ్ సరిపోలేదు, మధ్యలో టీ తెప్పించుకున్నాడు.
సో ఆ స్నాక్స్ అయితే ఇప్పుడు తింటున్నారనమాట.
ఈ టీ కొనుక్కున్నారు, చిప్స్ కొన్నారు, చిప్స్ కావాలి.
సో ఒక త్రీ ఓ క్లాక్ త్రీ లేదా టూ పిఎంకి అయితే వాళ్ళు శ్రీకాకుళంకి అయితే రీచ్ అవుతారు. సో నేనైతే ఇలా ఫస్ట్ టైం చూడ్డం అనమాట. ట్రైన్లో డాగ్స్ కూడా అలౌడే ఉన్నాయి. సో చూడండి, షిట్జు బ్రీడ్ షిట్జుని అయితే తెచ్చారనమాట. సో చాలా క్యూట్గా ఉంది కదా. సో ఈవినింగ్ అయితే ఇప్పుడు వన్ ట్వెల్వ్ ట్వెల్వ్ అయినట్టుంది. సో నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి నాకు సరిగ్గా టైం అయితే తెలియదు అనమాట. సో ఇప్పుడైతే నాన్ వెజ్ అయితే మా డాడీ ఆర్డర్ పెట్టుకున్నారు. సో మీరు చూడొచ్చు, చికెన్, చపాతీ, కర్డ్ ఇంకా రైస్ అయితే ఇచ్చారనమాట. సో చూడండి, త్రీ చపాతీస్, దాంతోపాటు కర్డ్ ఇంకా ఆలు కర్రీ అయితే మా డాడీ ఆర్డర్ పెట్టుకున్నాడు అనమాట. సో మీరు సో తినేసిన తర్వాత అయితే స్వీట్ కూడా ఇవ్వాలి కాబట్టి ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారనమాట. సో మీరు చూడొచ్చు, ఇప్పుడైతే ఈ ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత ఒక త్రీ ఓ క్లాక్ అయితే రీచ్ అయిపోతారు. సో ఇప్పుడైతే మా డాడీ వాళ్ళు విశాఖపట్నంకి అయితే రీచ్ అయిపోయారనమాట.
We successfully reached Visakhapatnam.
ఇక్కడ నుంచి ఒక two hours two and half అవర్స్లో అయితే శ్రీకాకుళంకి అయితే వెళ్తారనమాట.
చిన్న పెద్దగా నా దగ్గర బోల్డ్ ఉన్నాయి.
సెట్ ఉంది.
ఉమ్.
ఇది మ్యాగీ.
ఏది చూపి, నీ చూపి. ఓకేనా, నీకు నచ్చిందా? ఆ, ఏ బుక్ తీసుకున్నావు?
Acrylic markers two fifty.
ఈ బుక్కా నచ్చిందా? Very good. ఇవి మ్యాగీకా?
మ్యాగీది మ్యాగీది, ఇది నాది.
ఉమ్.
ఇలాంటిది నా దగ్గర ఒక సెట్టే ఉంది. కొన్నారు. ఇంకేం చెప్పాలి?
ఏం చెప్, అయ్యో రామా,
చెప్పడం రావట్లేదు.
No words.
Yes.
అది నీదేనా?
చూస్తా.
చూపి. వావ్.
అమ్మా అమ్మా చూడు, ఇక్కడ బొమ్మ.